హలో indian foodie lovers, ఇవాల్టి స్పెషల్ పార్టీస్ కా summer special recipe instant banana juice. దాదాపుగా అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేర్పులతో చేయండి, ఆహా అని అనడం ఖాయం. అంత పర్ఫెక్ట్గా అంత బెస్ట్గా వచ్చి తీరుతుంది ఈ Banana juice. Let's start. ముందుగా 2 బనానాస్ తీసుకొని పీలప్ చేసి సన్న సన్న పీసెస్గా కట్ చేసి తీసుకోండి. అందులోనికి 250 ml కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోండి. అందులోనికి ఓ కప్పు షుగర్ దాదాపుగా 50 to 60 grams తీసుకోండి. మిక్సీ జార్ని హై స్పీడ్ మీద బాగా బ్లెండ్ చేయండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో గడ్డగట్టినటువంటి అర లీటర్ పాల ఐస్ క్యూబ్స్ వేసి 50 to 60 seconds blend చేస్తే చాలు. మరీ ఎక్కువగా బ్లెండ్ చేస్తే థిక్నెస్ పోతుంది. ఆ తర్వాత జ్యూస్ గ్లాస్లో 2 టేబుల్ స్పూన్ల కాజు ముక్కలు వేసి గ్లాస్ అంతా చక్కని జ్యూస్తో నింపండి. ఆఖరిగా పైన కొన్ని కాజు పలుకులు అలాగే ఓ టీ స్పూన్ Horlicks powder వేసి బాదాం పలుకులతో గార్నిష్ చేసుకోండి. మర్చిపోలేనంత గొప్ప రుచికరంగా ఉంటుంది. అంతేనండి, మనకు కావలసిన summer special instant banana juice ready అయిపోయినట్లే. ఈ సమ్మర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.